హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా batch tenth class batch రెండు వేల నాలుగు రెండు వేల ఐదు. ఈ batch మేము అందరం కలిసి Get Together party arrange చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది. ఈ ఎంజాయ్మెంట్ మాటలో చెప్పరాంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము అందరం కలిసి చదువుకున్నాం, అందరం ఒకటేసారి కలిసి Get Together పార్టీలో అందరం కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఒకరిని ఒకరు మంచి చెడ్డలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈ మదర్ అనుభూతి ఫ్రెండ్స్, ఇది చెప్పరాంది ఫ్రెండ్స్. చూడండి అందరూ. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బామ్మర్ది క్రాంతి కుమార్, మా షకీల్, అనిల్, అరే ఇటు దూరరా తలకాయ్, అశోక్, దోమల అశోక్, మా రాజు బంగారు రాజు, మా ఆనంద్ కుమార్, ఈయన పేరు రాజే, లంగ పడుకోయుడు, ఈడేమో గద్రాల గద్రాడు డానుడు, ఈడేమో గొల్లవాడు డాన్. అవి ఆడైతే ఇక గురించి ఎప్పుడు ఘోరం ఇక అది. ఇక ఈడేమో సంగీత డాని కళ్ళజోడు పెట్టుకున్నాడు. నా కూతురు ఫ్రెండ్స్. వీళ్ళందరూ నా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ నా క్లాస్మేట్స్ టెన్త్ క్లాస్ పైనుండి. ఇగో ఇగో బ్యాడ్మింటన్ కోచ్ మామా. మాది వాళ్ళ Get Together ఫ్రెండ్స్. ఇవాళ ఒక ఒక రెండు నెలల నుండి ట్రై చేస్తూ ఉంటే ఇగో ఇవాళ థర్టీ ఫస్ట్కు ఇక మా హీరో ముందు వాడి అన్నీ చేశాడు. Thank you రా, thank you మామా.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఎదలోతులో ఏ మూలనో.
ఇది మాది కొత్తగా చైర్ గేమ్, పాతదే కానీ మాకు కొత్తది ఇది. ఇవాళ మేము ఈ ఆట ఆడబోతున్నాం ఫ్రెండ్స్. ఏ దబ్బుకోకుల్ని ఒకళ్ళు ఒకళ్ళని కింద పడతారు. ఏమైందిరా? ఏ తిరగలే, రన్ను రన్ను. ఏం కాదు, తిరుగులే, ఏం కాదు. కూర్చోలే కూర్చోలే. ఏ వన్ మోర్ స్టార్టా? అరే కొద్ది తిరగనీరా, ఎమ్మనే స్టార్ట్ అయ్యి కొద్ది తిరగని దమ్ము రావాలి అలాగే. అయ్యో ఇగో ఈమె అవుట్ అయింది. Rajeshwari is gone. ఆ Rajeshwari is gone. Sandhya is gone. ఒకటి తీసేది, ఒకటి తీసేదా? ఎందుకు ఏమైనా ఎంట్రీ అవుతానా?
ఎవరు అవుట్ అయ్యారు? ఏ Shravani is gone, Shravani is gone. Third prize శ్రావణికి. Bhagyalakshmi is gone, Bhagyalakshmi is gone. ఏ చెయ్యలే.
Nine six zero nine triple three triple two.
Pavani, Pavani entry అవుతుంది, లేట్గా వచ్చింది. ఏ రన్ రన్ రన్. దొరికింది దొరికింది, ఎవరో కథమైంది. అయ్యో, Nagajyothi is gone.
The Safari Savings event is almost here.
Pavani is gone. అచ్చడితో out అయిపోయిన Pavani. Duck out A Pavani, duck out, duck out. Ball no కూడా వల్లేదు. అవుట్ అయింది అనుకుంటున్నాను. కాదు, ఎవరు? Rajani is gone.
రజని పది రాళ్ళే కొట్టింది, ఎక్కువ రాళ్ళు కొట్టలే. ఆ రజని పది రాళ్ళే కొట్టింది. అమ్మా డాన్స్ ఎవరు అవుట్ అయ్యలు? మీరా is gone. ఏ ఏ తాడెప్పటికిద్దాం ఆగులే. ఏ ఆగు, ఏ తాడే ఆమె ఏది? అయ్యో కథ, అయ్యో కథ, గుడిసెల పై కూకుంటే అబ్బో ఎవరు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు.
సుజాత అయితే ఈరోజు నేను గిఫ్ట్ తీసుకొని పోతాను ఫిక్స్ అయిపోయాను.
Ramya is gone.
Ramya good side. Rajitha only one ball, only one, only one.
ఏమైంది ఏమైంది ఏమైంది? తీసేద్దామా? వేరే పెడదామా? కుర్చీలో పోట్లేగా. ఫస్ట్ ఈమె గెలిచింది, ఈమె పేరు సుజాత. సెకండ్ ఎవరు? ఇగో ఇగో ఈమె పేరు రజిత, ఈమె సెకండ్ ప్లేస్లో గెలిచింది. ఇగో ఈమె రమ్య, ఈమె థర్డ్ ప్లేస్లో గెలిచింది. ఇక ఆమె ఫస్ట్ ప్రైజ్ ప్రైజ్ ఇవ్వబోతున్నారు మా ఫ్రెండ్స్.
నేను చెప్పినా సుజాత గేమ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చేయడం తప్ప మిగతా ఏమీ లేదు. ఏమి వాళ్ళ ఆయన చెప్పినట్టుంది, నేను కప్పు తీసుకొని వస్తాను, నేను ఎలాగో గిఫ్ట్ తీసుకొని పోతాను డిసైడ్ అయింది. కప్పు లేదనుకో
సుజాత అందరికి పార్టీ ఇవ్వాలి అలా.
Boys, boys ready? Boys.
పెట్టోలే. ఏ మెల్లగా ఊరుకోలే, మెల్లగా ఊరుకోలే. ఇలా హైలైట్ ఆడతారు అందరికంటే. ఇగో ఇట్లా ఆడాలి ఆట. ఏ అరే నేను మోసుకున్నాడు, ఊరుకుంటాను కదా. దా నువ్వు దా. ఈ పాప is gone. తిరువలే తిరువలే అవుట్ అయినారా? ఏ మ్యూజిక్ కరెక్ట్ ఎత్తలేరు, మంచిగా లే. అరే నువ్వు అడ్డం ఎందుకున్నావురా? ఎవరో మిగిలిల్లు.
సుజాత వాళ్ళ కొడుకుని కూడా జాయిన్ చేసి పంపించింది.
ఒక్కళ్ళు కథం.
సుజాత అనుకుంటే వాళ్ళ కొడుకు కూడా
మ్యాచ్ రసవత్తంగా జరుగుతుంది, మ్యాచ్ రసవత్తంగా జరుగుతుంది. డిమాండ్ సంచుకొని ఇద్దాం రా.
సుజాత అనుకుంటే వాళ్ళ కొడుకు కూడా
కథం. కూర్చోరా కూర్చోరా చెప్తా, చూడు ఎట్లా చెప్తాను.
ఎప్పుడింక కిరికిరి, ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింక కిరికిరి.
అయ్యో
ఫైనల్లీ సుజాత.
ఏ కుర్చీ రాదు, వేరే కుర్చీ, వేరే కుర్చీ. అరే వేరే కుర్చీ పట్టుకురా. ఏ ముట్టాదు, కుర్చీని ముట్టాదు కాదు. ఏ విన్నర్ క్లాప్స్.
ఇక్కడ
ఏ కంగ్రాచులేషన్స్ టీమ్ ఫస్ట్ విన్నర్. ఇంకొక ఆమె సెకండ్ ఆమె, సెకండ్ ఆమె.
పిల్లలకి
ఏ నువ్వేనా సెకండ్? ఇయో ఈమె సెకండ్. కంగ్రాచులేషన్స్. ఏ అందరూ క్లాప్స్ కొట్టండి. అరే నవ్వురా, ఇద్దరు నవ్వులే.
అబ్బాయి నువ్వు తీసుకున్నట్టున్నది ఇస్తున్నట్లేదు.
Okay close. అయ్యో రాములా, ఏ అప్పుడే చేయిపో.
కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటా, ఒక కాడ కొంచెం గ్యాప్ ఇవ్వండి.
అరే నువ్వు చేయపోరా, ఏం చేయపోరా, పోరా, ఏం చేయపో. అరే నేర్పి, ఒక స్టెప్ నేర్పిరా వాళ్ళకి.
మందంతా పెరిగిపాయె, నాకిచ్చిన నౌకలేమో ఒక్క పూట కరిగిపాయె. మరి నాకేమో చుక్కబోల కోపలిస్తివి, నాది పెట్టిన కుంకాలేమో తగా తగా మెరిసిపాయె, నాకు పెట్టిన కోకలేమో కీలికలై చిరిగిపాయె. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింక కిరికిరి. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింక కిరికిరి.
ఇక వేరే పాటలు లేవారా? మంచి పాటలు.
Pavani, Pavani complete. Pavani Pavani complete.
Pavani అయిపోయింది.
Pavani
Sabina అయిపోయింది.
Stop, stop, stop.
నాలుగు నాలుగు కంప్లీట్ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఎవరా ఎవరు గెలిచిళ్ళు?
ఆ, పావని.
పావనే గెలుస్తుంది.
నరసింహుడు గెలవకపోయినా నరసింహుడు కూతురు గెలిచింది. Pavani. Come on boys, encourage. Come on, fast. Fast. Fast.
కిలిగింతలు పెడతాంది.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. ఓహో.